ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మీకాంత్, మీరు చూస్తున్నారు number one farmer Telugu YouTube channel. Friends, నేను రెండు మొక్కలు అయితే తీసుకొచ్చానండి మన నర్సరీ నుంచి. ఇక్కడ టూ కలర్స్ తీసుకున్నాను. ఇవి ఒకటే రకం మొ పూలు, కాకపోతే ఏంటంటే రెండు కలర్స్ తీసుకున్నాను, ఆరెంజ్ ఇంకా రెడ్. ఇవి దీని శాస్త్రీయ నామం వచ్చి టికోమారియా క్యాపెన్సిస్ అంటారు. మీకు స్క్రీన్ పైన కూడా ఇస్తాను దీని శాస్త్రీయ నామం అనేది. ఇవి ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తున్నాను అండి నేను కుండీలో, ఈ కుండీలో ప్లాంటేషన్ చేస్తున్నాను. ఈ కుండీ వచ్చి నాకు టూ హండ్రెడ్ పడింది. ఇంకా నేను ఎర్రమట్టి తెచ్చుకున్నాను, మా స్థలంలో ఉంది. అట్లాగే దీనికి కోకోపీట్ కూడా కలుపుకోవాలండి, కోకోపీట్ కూడా కలుపుకోవాలి. వన్ ఇష్టు మనకి నాలుగు వంతులకి ఒక వంతన్న తప్పనిసరిగా కోకోపీట్ కలుపుకోవాలి. నేను మిక్స్ చేశాను కోకోపీట్, ఇట్లా వేసేసుకుని ఇంకా మిక్స్ చేసుకోవటమే ఇట్లా కోకోపీట్. ఇది మిక్స్ చేసినప్పుడు చూడండి, మీకు గట్టిగా ఉంటుంది కదా మట్టి, లూజ్ వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఏరు పోసుకుంటుందండి, మొక్క అనేది నేవడంగా వస్తుంది, ఏరు గ్రో అవుతుంది లోపల. అట్లాగే నేను వెర్మీ కంపోస్ట్ కూడా తీసుకొచ్చాను, వానపాముల ఎరువు కూడా తీసుకొచ్చానండి. దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. ఒక శాతం అంటే మనం నాలుగు భాగాలుగా మనం తీసుకున్న మట్టిని విభజించి దాంట్లో ఒక భాగం వెర్మీ కంపోస్టు, ఇంకా అట్లాగే వానపాముల ఎరువు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా రెండు కూడా మిక్స్ చేసేసుకొని ఇంకా కుండీలోకి ఫిల్ చేసి అప్పుడు మొక్క పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఇవి ఎక్కడ దొరుకుతాయి వెర్మీ కంపోస్టు, లేదు ఇంకా కోకోపీట్ ఎక్కడ దొరుకుతాయి అంటే మనకి మొక్కలు ఎక్కడ దొరుకుతున్నాయో ఆ నర్సరీలోనే ఇవి కూడా ఉంటాయండి. ఇవే కాదు, మీకు కూరగాయలకి సంబంధించిన ఆ సీడ్స్ కూడా దొరుకుతాయి. ఇంకా పెద్ద నర్సరీ అయితే నేను వీడియో చేసే చూడండి, రవి నర్సరీ. ఆ నర్సరీలో అయితే కూరగాయ మొక్కలు కూడా దొరుకుతున్నాయి. ఫ్రెండ్స్, ఇట్లాగా మిక్స్ చేద్దామండి. ఇంతకుముందు నేను కొద్దిగానే వేసాను కదా, కోకోపీట్ ఆల్రెడీ నేను మిక్స్ చేశాను, మీకు చూపించడానికి కొంచెం కలిపి చూపించాను. ఇట్లాగా వానపాముల ఎరువు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, మనం మట్టి నాలుగు భాగాలు వేసే మట్టి నాలుగు భాగాలుగా చేస్తే దాంట్లో ఒకటో భాగం ఇవి రెండు కలుపుకోవాలండి. ఇంకొంచెం ఎక్కువ కలుపుకున్నా ఇబ్బంది ఉండదు, మట్టి చక్కగా లూజు వస్తుంది. ఇట్లా చక్కగా మిక్స్ చేసేసుకుని బాగా కింద పోసేయాలండి. కింద పోసి, లేదు ఏదన్నా ప్లాస్టిక్ గిన్నె లాంటిది ఉంటే దాంట్లో పోసుకొని ఇట్లా మిక్స్ చేసుకొని ఫిల్ చేసుకోవాలి. అప్పుడు మీకు డైరెక్ట్గా మట్టిలో పెట్టడం వల్ల ఏంటంటే మీకు గ్రో అవ్వదండి, మొక్క ఎక్కువగా ఎదగటం అనేది జరగదు. ఎందుకంటే ఏరు పోసుకోదు, గట్టిగా ఉండి. ఇంకట్లా ఫిల్ చేసేసుకుందాం. కుండీలో పావంతు మట్టి పోసిన తర్వాత ఒక పావు వంతు మట్టి పోసిన తర్వాత మొక్కలు రెండు కూడా నాటుకోవాలండి. సెంటర్ వచ్చేట్లు చూసుకోవాలి. ఈ రెండు మొక్కలు కూడా ప్యాకెట్ కవర్ తీసేసి నాటుకుందాం. ఈ మొక్కలు రెండు ముందు బ్లేడ్తో కట్ చేసేసుకుంటున్నానండి. ఇవి టూ కలర్స్ ఒకటే మొక్కగా ఒకటే రకం కదా, ఇంకా అందుకనే ఒకటే కుండీలో పెట్టేస్తున్నాను నేను. రెండు రకాలు కూడా పూస్తే చాలా బాగుంటుంది. మనం కుండీలో పెట్టినప్పుడు కట్ చేసుకోవాలండి, మొక్క ఎక్కువగా ఎదక్కోకుండా దాన్ని ప్రూనింగ్ చేసుకోవాలి. ఆ కటర్స్ కూడా ఉంటాయి, మొక్క ఈ ఇట్లా కొమ్మలు కట్ చేసే ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ అట్లా ఉంటుందండి అది. మీకు ఐరన్ స్టోర్స్లో లేదు ఇట్లా మొక్కలు అమ్మే నర్సరీ పెద్దదైతే అక్కడే మీకు అవి కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇట్లా రెండు మొక్కల్ని కూడా సెంటర్ వచ్చేట్లు పెట్టుకోవాలండి. కిందకి ఉండకూడదు, బాగా పైకి కూడా ఉండకూడదు. చక్కగా ఇట్లా సెంటర్ వచ్చేట్లు పెట్టుకొని ఇంకా ఈ మిగిలిన మట్టిని ఫిల్ చేసేసుకుందాం దీంట్లో. ఇట్లా కొంచెం ప్రెస్ చేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువగా తేమ ఉన్నప్పుడు ఏరు కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఇట్లా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకొని వాటర్ పోసుకుంటాం. ఇంకా ఫ్రెండ్స్ అట్లాగే మనకి మొక్క నాటుకునేప్పుడు కుండీలో హోల్ ఇస్తారండి. ఆ హోల్ ఎందుకంటే ఎక్కువ ఉన్నప్పుడు వాటర్ కిందకి డ్రైన్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, ఈ చిన్న హోల్ ఇచ్చారు చూడండి. ఈ హోల్ని మనం ఏదన్నా కొంచెం సూదిగా ఉన్నది చూసి హ్యామర్ తోటి దీన్ని కొట్టినప్పుడు ఏంటంటే హోల్ పడిపోద్ది. ఇక్కడ ఈ హోల్ అనేది కంపల్సరీ పెట్టాలండి, లేదు వాటర్ ఎక్కువైనప్పుడు ఏంటంటే మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. ఈ హోల్ కొట్టుకోవాలి. నేను ఇంతకుముందు కొట్టాను దీనికి. ఇంకా వాటర్ పోసేద్దామండి ఫ్రెండ్స్. ఇంకా వాటరింగ్ చేసేసుకుందాం. వాటర్ పోసుకోవచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇట్లా వాటర్ పోసిన తర్వాత కొంచెం అట్లా ప్రెస్ చేసుకోవాలండి. ప్రెస్ చేసుకుంటే వాటర్ ఎక్కువయ్యి ఏరు అనేది కుళ్ళిపోకుండా ఉంటుంది. ఇట్లా కొంచెం ఈ సైడ్స్కి అట్లా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. కోకోఫీట్ అనేది కంపల్సరీ మిక్స్ చేసుకోవాలండి పాట్కి. కుండీలో పెట్టినప్పుడు. కింద మనం నేలలో పెట్టినప్పుడు ఏంటంటే ఎర్రలు ఉంటాయి కదా, ఎర్రలు అనేవి నేలని గుల్ల చేస్తాయి. మనం కుండీలో పెట్టినప్పుడు ఏంటంటే ఆ ఎర్రలు అనేవి ఉండవు కదండి, అందుకని కంపల్సరీ కోకోఫీట్ ఇంకా వెర్మీ కంపోస్ట్ అనేది కలుపుకోవాలి. అట్లాగే మీరు ఫ్లవర్స్కి అయితే మీరు ఈ రసాయనిక ఎరువులు అనేవి కొంచెం కొంచెం కొద్దిగా కొంచెం మోతాదులో ఇచ్చుకుంటూ ఉండొచ్చు. మీకు అదే ఇప్పుడు చూడండి, నేను ఈ ట్రేల్లో తోటకూర పోసానండి. తోటకూర సీడ్స్ అనేవి పోసాను, ఇంకా నిన్నే పోసాను ఇవి. నేను తప్పు ఏం చేశానంటే మట్టి అనేది అసలు కంప్లీట్గా కలపలేదండి. వెర్మీ కంపోస్టును తర్వాత ఈ కోకోపీట్ ఉంటుంది కదా, ఇవి రెండు మిక్స్ చేసి నేను ట్రయల్ చేశాను. నేను ఇది కూడా ఒక షార్ట్ వీడియో అనేది పెడతాను. ఇట్లా తోటకూర కానీ లేదు లేదు ఏదన్నా ఆకుకూరలు మీరు నాటుకున్నప్పుడు ఏంటంటే ఇట్లా ట్రైల్లో కానీ లేదు సాయిల్లో కానీ మట్టిలో కానీ మీరు నారు అనేది పోసుకున్నప్పుడు దానికి మీరు వేప నూనె అనేది స్ప్రే చేయండి. ఎటువంటి రసాయనాలు కూడా కొట్టద్దు. అట్లాగే రసాయనిక ఎరువులు కూడా వేయొద్దండి. చక్కగా ఇట్లా వెర్మి కంపోస్ట్ వేసుకోండి. లేదు ఆర్గానిక్గా ఏమన్నా ఉంటే అవి ట్రై చేయండి తప్పితే రసాయనిక ఎరువులు పురుగు మందులు అనేవి వాడద్దు.